హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక అవేర్నెస్ వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఒక సంస్థలో పనిచేసే ఒక ఆఫీసరు డెప్యుటేషన్ పైన మరొక ఊరికి వెళ్తారు. ఆ వెళ్ళిన ఊర్లో ఆయన డ్యూటీలో ఉండగా ఆయనకు ఒక ఫోన్ కాల్ వస్తుంది. మీ కూతురు లండన్లో చదువుతోంది కదా, తను ఒక కారు యాక్సిడెంట్ చేసింది, తను ఇప్పుడు కస్టడీలోకి తీసుకున్నాము, మీరు కనుక మాకు వెంటనే డబ్బులు కనుక ఇవ్వకపోతే తన మీద సివియర్గా యాక్షన్ తీసుకుంటాము అని చెప్పి ఈ వ్యక్తికి అవతల పక్కన్న వ్యక్తి చెప్తారు, స్కామర్. ఈయన అవతల వ్యక్తి స్కామర్ అని గ్రహించకుండా, అయ్యో తన కూతుర్నే అరెస్ట్ చేసి జైల్లో పెడితే తన యొక్క కెరీర్ నాశనం అవుతుంది అనే ఉద్దేశంతో, సార్ ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక అకౌంట్ నెంబర్ పంపిస్తాము, దానికి తొంభై వేలు వెంటనే వేయండి అని చెప్పి ఫోన్ చేస్తారు. సరే, ఈయన అవతల పక్క ఉన్నది కూతురు కనుక మిగతా ఏ విషయాలు కూడా ఆయన ఆలోచించకుండా ఆ స్కామర్ అడిగిన ఆ పంపిన నెంబర్కి, అకౌంట్ నెంబర్కి వెంటనే తొంభై వేల రూపాయలు వేసినాడు. కాసేపటి తర్వాత మళ్ళీ అకౌంట్ ఆ స్కామర్ ఫోన్ చేస్తాడు, ఇంకొక యాభై వేలు వేయండి, లేదంటే మేము యాక్షన్ తీసుకుంటాము, ప్రస్తుతానికి మా కస్టడీలో ఉంది మీ అమ్మాయి అని చెప్పేసి. వెనకాల అంటే ఆ ఫోన్లో ఆ స్కామర్ మాట్లాడుతూ ఉండగా వెనకాల ఒక అమ్మాయి ఏడుస్తున్నట్టుగా క్రియేట్ చేశారు. ఈయన ఆ ఏడుపు కూడా విని ఆ ఏడుస్తున్న తన అమ్మాయి తన కూతురే అని చెప్పి నమ్మి, సరే వెంటనే ఇంకొక యాభై వేలు వేయడానికి చూసి అకౌంట్లో అమౌంట్ ఉంటుంది, బట్ ఎక్కడో అడ్జస్ట్ చేసుకుని వెంటనే బ్యాంకుకు వెళ్ళి తన అకౌంట్లోకి వేసుకుని అక్కడి నుంచి తనకి ఫార్వర్డ్ చేద్దామని వెళ్తారు. బ్యాంకులో రద్దీ ఉండడం వల్ల మనీ ట్రాన్సాక్ట్ చేసే ప్రైవేట్ వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇట్లా యాభై వేల రూపాయలు అకౌంట్లో కావాలని చెప్తే, సార్ ఒక ఫస్ట్ ఒక రూపాయి పంపిస్తాను, కన్ఫర్మేషన్ తర్వాత మిగతా forty nine thousand nine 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 వేస్తాను అని చెప్పి ఒక రూపాయి వేసిన తర్వాత కన్ఫర్మేషన్ కోసం ఆ స్కామర్కి ఈయన్ని ఫోన్ చేయమని చెప్తాడు మనీ ట్రాన్స్ఫర్ చేసే అబ్బాయి. సరే కన్ఫర్మ్ అవుతుంది. వాళ్ళు హిందీలో మాట్లాడడం గమనించిన ఈ మనీ ట్రాన్స్ఫర్ చేసే అబ్బాయి ఆయన అడుగుతారు, సార్ లండన్లో మీ కూతురు యాక్సిడెంట్ చేసింది అని చెప్తున్నారు, అక్కడ పోలీసులు హిందీలో ఎందుకు మాట్లాడతారు అని అడిగారు. అప్పటిదాకా ఈయన కూడా రాని అనుమానం, ఈయనకి ఎందుకు అనుమానం రాలేదంటే అవతల పక్క ఇతను ఈయన కూతురు అనే ఎమోషన్ ఉంది, తన కూతుర్ని ఎలాగైనా కాపాడుకోవాలి అనే ఆలోచన మాత్రమే ఆయనలో ఉంది, అందుకే ఆయనకి ఆలోచన రాలేదు పాపం. వెంటనే మనీ ట్రాన్స్ఫర్ చేసే అబ్బాయి, సార్ ఎందుకైనా మంచిది ఒక్కసారి మీ కూతురు కాల్ చేసి కన్ఫర్మేషన్ చేసుకోండి అని చెప్పాడు. సరే అప్పుడు ఈయన పాపం టెన్షన్లో ఉండి అయినా సరే ఈయన చెప్పాడు కదా ఒక్కసారి కన్ఫర్మేషన్ చేసుకుందామని చెప్పి కూతురు కాల్ చేస్తే, ఎక్కడమ్మా అంటే, డాడీ ఇక్కడే ఉన్నాను నేను, ఒక మెట్రో ట్రైన్లో వెళ్తున్నాను పని మీద, ఏమైనంటే ఏం లేదమ్మా అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత తను మోసపోయాడని గ్రహించాడు. అప్పటికే తొంభై వేలు వేశాడు. ఇప్పుడు మరో యాభై వేలు తనకు మళ్ళీ వేయడానికి వచ్చిన తర్వాత ఈ మనీ ట్రాన్స్ఫర్ చేసే అబ్బాయి తను కాపాడడం జరిగింది, అంటే మోసపో మరింత మోసపోకుండా. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా చదువుకున్న వారే ఉంటున్నారు ఆ స్కామ్లో మోసపోతున్నవారు. ఎందుకు ఒక్కసారి దీన్ని మరింతగా ప్రచారం చేయాల్సిన అవసరం అందరికీ ఉంది. అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎవరో పాపం చదువు లేని వాళ్ళు, లోక జ్ఞానం లేని వాళ్ళు అంటే వాళ్ళు మోసపోయినా పాపం తనకి లోక జ్ఞానం తెలియదు కనుక మోసపోయినారు అనుకోవచ్చు. ఇక్కడ మాత్రం బాగా చదువుకున్న వాళ్ళని వాళ్ళు మోసగిస్తున్నారు అని అంటే మోసం చేస్తున్న వాళ్ళ తప్ప, లేదంటే మోసపోతున్న మన తప్ప. ఒక్కసారి అవేర్నెస్ తెచ్చుకోండి. ఎవరు కూడా మళ్ళీ మళ్ళీ మోసపోకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ వీడియో ఈ వీడియో చేస్తున్నాం. ఒక్కసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, అవేర్నెస్ ప్రో అవేర్నెస్ వీడియోస్ చాలా ఉంటాయి. ఎప్పుడూ కూడా అమౌంట్ వేయండి అని చెప్పి ఏ పోలీసు కూడా మిమ్మల్ని అడగరు. ఒకవేళ నిజంగానే తన యాక్సిడెంట్ చేసినట్లయితే యాక్షన్ తీసుకోవడంలో భాగంగా మీ కూతుర్ని ఇట్లా అరెస్ట్ చేశాము, మీరు పలానా స్టేషన్కి రండి అని చెప్తారు. కానీ మీ కూతురు యాక్సిడెంట్ చేసింది, యాక్సిడెంట్ కేసులో నుంచి మిమ్మల్ని తప్పి మీ కూతురుని తప్పించాలంటే లేదంటే మీ కొడుకుని తప్పించాలంటే మాకు లక్ష రూపాయలు వేయండి అని చెప్పి ఏ పోలీసు వ్యక్తి కూడా అడగరు. ఇది ఒకసారి గుర్తు ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం, స్కామ్ కాల్స్ గురించి, స్కామర్స్ గురించి మరింత అవగాహన పెంచుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి మరియు మీ యొక్క ధనాన్ని మీరు కాపాడుకోండి. జై హింద్.